బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో సైతం వర్ష ప్రభావం ఎక్కువగానే కనిపిస్తుంది. భారీ వర్షాల నేపథ్యంలో వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. నలభై ఎనిమిది గంటల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురవనున్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వీటన్నిటికి సంబంధించి వాతావరణ శాఖ అధికారులు అలర్ట్స్ ని కూడా జారీ చేశారు. ప్రజెంట్ మనం వెదర్ హెడ్ ఆఫీస్ లో ఉన్నాం. ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. ప్రజెంట్ మనకు కనిపిస్తున్నటువంటి విజువల్స్ లో వెదర్ రిపోర్ట్ కు సంబంధించినటువంటి చార్ట్స్ ని కూడా, అలర్ట్స్ ని కూడా రిలీజ్ చేశారు చార్ట్స్ రూపంలో. ఇక్కడ మనం విజువల్స్ లో గమనించినట్లయితే రెండు జిల్లాలకు ఇవాళ ఇరవై ఆరవ తారీఖున రెండు జిల్లాలకు రెడ్ అలర్ట్ ను జారీ చేయడం జరిగింది. అలాగే మిగతా పద్నాలుగు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అనేది కనిపిస్తుంది. రిమైనింగ్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేశారు. అంటే వాళ్ళ వర్షాల ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా రెడ్ అలర్ట్ ను జారీ చేసినటువంటి జిల్లాల విషయానికి వచ్చినట్లయితే సంగారెడ్డి, వికారాబాద్ రెండు జిల్లాల్లో వర్ష ప్రభావం అనేది అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రెండు జిల్లాలకు రెడ్ అలర్ట్ ను ప్రకటించడం జరిగిందనేటువంటి విషయాన్ని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ఇక రిమైనింగ్ మరో పద్నాలుగు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. ఇందులో మరీ ముఖ్యంగా నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, జనగాం, అలాగే వరంగల్, వికారాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, భూపాలపల్లి ఇలా పద్నాలుగు జిల్లాలకు యొక్క ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేయడం జరిగింది. అలాగే నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ ఈ ప్రాంతాలు మొత్తం పద్నాలుగు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇక రిమైనింగ్ గా ఉన్నటువంటి మిగతా జిల్లాలకు ఆదిలాబాదు, జగిత్యాలు, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, మంచిర్యాల్, కొమురంభీం, ఆసిఫాబాదు, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, అలాగే వనపర్తి, జోగులాంబ గద్వాల్ ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేయడం జరిగింది. సో ఇది ఇవాళ పరిస్థితి. సో ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలనేది వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ఇక ఇవాళ పరిస్థితి ఎలా ఉంటే రేపు మొత్తం ఇక్కడ చూడొచ్చు పదహారు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అనేది కంటిన్యూ అవుతుంది. అలాగే రిమైనింగ్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేశారు. సో ఇలా ఇక్కడ ఎల్లో అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసినటువంటి జిల్లాల విషయానికి వచ్చినట్లయితే నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, అలాగే మిర్యాలగూడ, వనపర్తి, జోగులాంబ గద్వాల్ ఈ జిల్లాలకు ఇలా మొత్తం పదహారు జిల్లాలకు ఈ యొక్క ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేయడం జరిగింది. ఇక మిగతా జిల్లాలన్నింటికి కూడా ఎల్లో అలర్ట్. అంటే ఇవాళతో కంపేర్ చేసుకుంటే ఇరవై ఆరో తారీఖు నేటితో కంపేర్ చేసుకుంటే రేపు ఆ వర్షం యొక్క ప్రభావం అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంచెం తక్కువగా ఉంటుందనేది వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ఇవాళ మాత్రం రెండు జిల్లాలకు రెడ్ అలర్ట్ అనేది కంటిన్యూ అవుతుంది. రిమైనింగ్ జిల్లాల్లో పద్నాలుగు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మిగతా జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేయడం జరిగింది. మొత్తంగా జీహెచ్ఎంసీ లిమిట్స్ లో అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక నలభై ఎనిమిది గంటల తర్వాత మాత్రమే వర్ష ప్రభావం కొంచెం తగ్గుతుందనేటువంటి విషయాన్ని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో రత్న కుమార్, వెదర్ హెడ్ ఆఫీస్ నుంచి.